vizag zoo పార్క్లో జూ కీపర్ అయిన నగేష్ బాబుని ఆ జూలోని ఎలుగుబంటి అటాక్ చేసి చంపేసింది. అసలు జూలో ఉన్న ఎలుగుబంటి జూ కీపర్ అయిన నగేష్ బాబుపై ఎలా అటాక్ చేసింది, ఆ నగేష్ బాబు చేసిన తప్పేంటి, నగేష్ బాబు చనిపోయాడని ఆ జూలో ఉన్న వాళ్ళకి ఎలా తెలిసింది, అలాగే ఈ జూలో ఏ ఏ జంతువులు ఉన్నాయి, ఆ జంతువుల్ని ఇప్పుడు ఎలా సంరక్షిస్తున్నారు, అలాగే ఇక్కడ ఉండేవాళ్ళు జంతువులకి ఎలాంటి మేత వేస్తున్నారు, అంటే మాంసం తినే జంతువులు మాంసం తింటే, అలాగే కూరగాయలు తినే జంతువులు కూరగాయలు ఉంటాయి, వాటికి ఎలా పెడుతున్నారు, ఇలా పూర్తి డీటెయిల్స్ మీకు తెలియాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. నా పేరు Prasad, welcome back to our channel sona prasad vibes. ఈరోజు ఈ వీడియోలో నేను vizag zoo పార్క్లో ఉన్న అన్ని జంతువుల గురించి, అలాగే vizag జూలో ఉన్న ఎలుగుబంటి నగేష్ బాబుని ఎలా అటాక్ చేసి చంపేసింది అని మీకు వివరంగా చూపించబోతున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోలో మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో ఉంచుకోండి. సో ఇక వీడియోలోకి వెళ్తే vizag లోని zoo park బీచ్ ఒడ్డున ఉంటుంది. ఈ జూ పార్క్లోకి లోపలికి వెళ్ళడానికి మనిషికి డెబ్బై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. అక్కడ నుండి మనం వాకబుల్ డిస్టెన్స్ అయితే మనకి సుమారు ఐదు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. లేదా మనం ఒక ఏదైనా వెహికల్ వెళ్ళాలంటే ఒక పది మంది కలిపేసి ఒక బ్యాటరీ వెహికల్ అయితే ఉంటుంది, దానికి మనిషికి డెబ్బై రూపాయలు ఛార్జ్ చేస్తారు. లేదా మనం సైకిల్ తీసుకోవాలనుకుంటే మనిషికి వంద రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. సో అక్కడ నుండి మనం లోపలికి వెళ్తే లోపల చాలా రకరకాల జంతువులు ఉంటాయి. జూలోకి బ్యాటరీ వెహికల్ వెళ్ళాలంటే సుమారు పది మంది కావాలంట. సో అప్పుడు దాకా వెయిట్ చేయలేం కాబట్టి మనం నడుచుకుంటూనే వెళ్దాం. ఇది రూట్ మ్యాప్.
ఇది హైదరాబాద్ నుంచి వచ్చాం నెహ్రూ జూలాజికల్ పార్క్.
ఇప్పుడు ఎక్కడెక్కడ ఏమున్నాయి? అదే ఇక్కడ జిరాఫీ ఉంది, ఇక్కడ జేబ్రా ఉంది,
అది నలభై
అన్నీ ఉండవు అక్కడ.
ఉన్నాయి ఉన్నాయి. అక్కడ ఎలిఫెంట్ ఉందా
చట్నీని ఉంటాయారా లోపల?
ఏమో చూద్దాం, ఉంటాయో లేవో అనేది. రండి వెళ్దాం అట్ట. పది మంది వచ్చే వరకు బ్యాటరీ వెహికల్స్ అయితే అలౌ చేయరంట. సో అప్పుడు దాకా ఏం వెయిట్ చేస్తామని చెప్పేసి మేమైతే నడుచుకుంటూనే ఈ జూ మొత్తం తిరుగుదామని చెప్పేసి వెళ్తున్నాం. ఫస్ట్ ఈ దారిలో మనం వెళ్ళి ఇక్కడ మొసళ్ళు ఉంటాయంట, ఆ మొసళ్ళు చూసుకొని ఆ తర్వాత మనం మిగతా జంతువుల దగ్గరికి అయితే వెళ్దాం. ఇప్పుడు ఈ దారిలో కొంచెం ముందుకెళ్తే ఉప్పు నీటి మొసలి, అలాగే మంచినీటి మొసలి రెండు ఉంటాయంట. ఇది ఉప్పు నీటి మొసలి చూస్తున్నారు కదా, ఆ చివర ఉంది చూడండి ఎంత బద్ధకంగా పనుకుందో ఇది. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఆ మూల ఒకటి ఉంది. ఇతను దీంట్లోనే వర్క్ చేస్తారు. ఇతను ఈ ముసళ్ళకి మేత పెడతా కానీ వెళ్తున్నాడు. అతను అన్నమాలు వెళ్ళి ఎలా మేత పెడతాడని చెప్పి చూద్దాం. అదే అది ఆఫ్ చేసేలే, మళ్ళీ ఛార్జింగ్ అయిపోద్ది. ఒక చిన్న గిన్నెలో తీసుకొచ్చాడు చికెన్ ముక్కలన్నీ. ఇక్కడ చూడండి ఎన్ని ముసళ్ళు ఉన్నాయో. అన్ని ముసళ్ళకి ఈ గిన్నె చికెన్ సరిపోద్ది అంటారా? ఇది ఒక్క ముసలోడు కాదట్లేదు.
ఆగస్ట్ అట్కేస్తే.
Okay okay.
ఓ పక్కన ముసలికి చికెన్ వేస్తుంటే కాకులు ఎత్తుకెళ్ళిపోతున్నాయి అనుకున్నాం ఫస్ట్. తీరా చూస్తే కాకులు కాదు, గ్రద్దలు. చూడండి, గ్రద్దలు తీసుకెళ్ళిపోతున్నాయని చెప్పి ఒక బుడ్డ ముసలి మొక్కల కోసం వెళ్తుంది.
చూడు ఇది వెళ్తుంది, ఇది ఇటు వస్తుందిరా. ఏయ్ గద్దలండి.
ఏం అలవాటు.
ఒక పక్క మొక్కల కోసం గద్దలు వెయిటింగ్.
ఈ దారిలో కొంచెం ముందుకెళ్తే అక్కడ తాబేళ్ళు, పాములు, అలాగే కొండ చిలువలు, దాంతోపాటు అడవి బల్లి, ఇలా చిన్న చిన్న జంతువులన్నీ ఉంటాయంట. ఒకసారి అక్కడికి వెళ్ళి చూద్దాం.
థర్టీ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ బతుకుద్దంట.
ఇక్కడ చూడండి తాబేళ్ళు ఉన్నాయి, చూస్తున్నారు కదా తాబేలు. ఇక్కడ చూడండి ఎన్ని తాబేల్స్ ఉన్నాయో.
రండి, ఉడతలో తొండలు అని చెప్పే కదా ఉడత రండి. స్నేహితులు ఇదిగో కాదు ఉడత, అదే ఈ సరీస్. ఇప్పుడు ఉడతలో తొండలు బల్లులు ఆ జాతికి సంబంధించిన రెప్టైల్స్ ఉంటాయి. రండి.
ఇదే ఇండియన్ కోబ్రా తాచుపాము. ఇక్కడ పాములన్నీ ఓపెన్లోనే ఉంటాయి, అంటే బయటగా ఉంటాయి. చూడండి అక్కడ బాక్స్లో ఉంది కదా, అది తాచుపాము. ఈ తాచుపాముకి ఎప్పటికప్పుడు ఫుడ్ రెడీగానే ఉండిద్ది. మనం నీటి ఏనుగుల దగ్గరికి అయితే వచ్చాం. హిప్పోపోటమ్స్ చూస్తున్నారు కదా, ఇవి నీటి ఏనుగులు. దీన్ని బ్యాక్ సైడ్ చూస్తే అచ్చం ఏనుగులాగే ఉంది, ఫ్రంట్ సైడ్ దున్నపోతులాగా ఉంది. చూడండి ఇది నీటిలో నిద్రపోతున్నట్టుంది. చూడండి వెనక సైడ్ నుంచి చూస్తే అచ్చం ఏనుగులాగే ఉంది ఇది. కొంచెం ముందుకు వస్తే ఇక్కడ క్యాంటీన్ ఉంది. ఈ క్యాంటీన్లో వాటర్ బాటిల్ డ్రింక్ తాగి మళ్ళీ నడక స్టార్ట్ చేయాలి, లేకపోతే ఓపిక కావాలి కదా. ఇలా ముందుకెళ్తే సింహాలు, తెల్లపులి, పులి, కనుజులు, అలాగే అడవి పిల్లులు ఇవన్నీ ఈ రూట్లో ఉంటాయి. మనం నీటి ఏనుగు, పాములు, క్రోకోడైల్స్ ఇవన్నీ చూసి వచ్చాం కదా, ఇప్పుడు ఈ రూట్లో వెళ్దాం. చూస్తున్నారు కదా, ఇవి తోడేళ్ళు. చూస్తానికి అచ్చం కుక్కలా కనపడుతున్నాయి కదా, కాకపోతే ఇవి తోడేళ్ళు. చూడండి ఒకటో రెండో చాలా ఉన్నాయి ఇక్కడ.
ఇవి ఒక గట్టు మీద ఉంటే గట్టు చుట్టూరా ఒక వాల్ అయితే నిర్మించారు. దాని హైట్ సుమారు పది అడుగుల పైన ఉండటం వల్ల ఇవి బయటికి రాలేకపోతున్నాయి. వాటికి ఆహారం అదే మేత ఏదైనా వేయాలన్నా సరే పైనుండే వేస్తారు. సో ఇవి ఆహారం కోసం ఎదురు చూస్తున్నట్టున్నాయి. గత అరవై సంవత్సరాలుగా ఏ zoo చరిత్రలో జరిగిన సంఘటన vizag జూలో జరిగింది. కనిపిస్తున్న ఎలుగుబంటి ఈ ఫోటోలోని నగేష్ బాబుని అతి దారుణంగా చంపేసింది. తప్పెలా జరిగిందంటే, ఈ నగేష్ బాబు ఈ జూలోనే నాలుగు సంవత్సరాలుగా కాంట్రాక్ట్ ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. తన పని ఏంటంటే ఇక్కడ కనిపిస్తున్న ఈ ఎలుగుబంటిని సంరక్షించడం, దీనికి ఫుడ్ పెట్టడం, దీని రూమును క్లీన్ చేయటం, ఇది అతని పని. గత నాలుగు సంవత్సరాలుగా ఈ ఎలుగుబంటి దగ్గరే తను పనిచేస్తున్నాడు. సో ఈ ఎలుగుబంటి ఉండే రూమ్కి నాలుగు గేట్లు ఉంటాయి. రెండు క్లోజ్లో ఉంటే రెండు ఓపెన్లో ఉంటాయి. ఈ ఎలుగుబంటి రాత్రిపూట రూమ్లో ఉంటే పగలు ఇలా బయట ఉండిద్ది. అది గమనించని నగేష్ బాబు తన రూమ్ క్లీన్ చేయడానికి తన రూమ్లోకి వెళ్ళాడు. కానీ ఎలుగుబంటి బయటికి వెళ్ళిన దారి గేటు క్లోజ్ చేయలేదు. అది మర్చిపోయి ఆ రూమ్ని నగేష్ బాబు క్లీన్ చేస్తున్నాడు. ఎప్పట్లాగే ఎలుగుబంటి బయట తిరిగి తన స్థావరానికి ఒకసారి వెళ్ళొస్తూ ఉండిద్ది. అలా లోపలికి వెళ్ళినప్పుడు లోపల నగేష్ బాబుని చూసి తనపై అటాక్ చేసి తనని చంపేసింది. సాయంత్రం ఆరవుతుంది, zoo క్లోజ్ చేసే టైం అయింది. కానీ సిబ్బంది మొత్తం వచ్చారు కానీ నగేష్ బాబు రాలేదు. నగేష్ బాబు కోసం మొత్తం అంతా వెతికారు, నగేష్ బాబు ఎక్కడ కనపడలా. నగేష్ బాబు డ్యూటీ ఎలుగుబంటి దగ్గర అని చెప్పి దాని దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ ఎలుగుబంటి ఉండే రూమ్లో నగేష్ బాబు రక్తపు ముద్దలతో పడి ఉన్నాడు. అది చూసిన సిబ్బంది ఎలుగుబంటికి చాలా ఇష్టమైన తేనెని తీసుకొచ్చి బయట పెట్టి ఆ వాసనని ఎలుగుబంటి గమనించేలా చేస్తారు. ఎలుగుబంటి తేనె కోసం బయట రాగానే ఎలుగుబంటి రూమ్లోకి వెళ్ళి దాన్ని గేటు వేసి ఆ మృతదేహాన్ని బయట తీశారు. ఆ తర్వాత ఈ నగేష్ బాబు కుటుంబానికి పది లక్షల నష్టపరిహారంగా zoo తరపు నుండి ఇచ్చారు. ఇప్పుడు కనిపిస్తుంది గేటు, ఆ గేట్ లోపల నుండే ఈ ఎలుగుబంటి లోపలికి వెళ్ళేది. ఆ గేట్ లోపల నగేష్ బాబుని అటాక్ చేసింది. సో ఇప్పుడు నెక్స్ట్ ఏది ఉందో చూద్దాం. చూస్తున్నారు కదా, ఇది హైనా. కొంచెం క్లోజ్గా వెళ్దాం. చూడండి, ఇది చూస్తానికి కూడా కుక్కలాగే ఉంది కానీ చాలా ప్రమాదకరం. తోడేలు, దాని పళ్ళు చూడండి ఎంత షార్ప్గా ఉన్నాయో. హే, ఇది అడవి పిల్లి. చూస్తున్నారు కదా, జంగిల్ క్యాట్. ఇది బాగా చిన్నగా ఉంది, ఎంత జూమ్ చేసినా సరిగ్గా కనబడట్లేదు. కానీ చూస్తానికి అచ్చం పిల్లిలాగే ఉంది, కొంచెం గాంభీర్యంగా ఉంది. చూద్దాం, దగ్గరికి వస్తుందేమో. వస్తుంది, కింద దిగుతుంది. దా చూడండి, ఇది అచ్చం పిల్లిలాగే ఉంది, ఏం వేరియేషన్ ఏం లేదు. ఇది చూడండి, ట్రయల్డ్ మీర్కాట్ అంట. దీన్ని మనం సింబా అలాగే ముఫాసా మూవీలో చూసే ఉంటాం. హకునా మటాటా బాగా అలవాటు. చూడండి, సేమ్ అలాగే ఉంది ఇది. తల కూడా భలే తిప్పుతుంది చూడండి.
ఇది ఉడత కోతి, అంటే ఉడతలా చిన్నగా ఉండిద్ది. ఇది గ్లాస్ రూమ్లో పెట్టారు. ఇది అక్కడక్కడ తిరుగుతూ ఉండిద్ది. చూస్తున్నారు కదా, చాలా చిన్నగా ఉంది ఇది. చాలా అంటే చాలా చిన్నగా ఉంది. నెక్స్ట్ మనం సింహం దగ్గరికి వెళ్దాం. చూస్తున్నారు కదా, ఇదే సింహం ఉండే ప్లేస్. కానీ ఇక్కడ సింహం లేదు, శివంగి ఉంది. అంటే మగ సింహం అయితే జూలు ఉండిద్ది, జూలు లేకపోతే అది ఆడసింహం అనమాట. ఇది శివంగి. ఈ లవ్ బర్డ్స్ దగ్గరికి అయితే వచ్చాం. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా రామచిలక. ఈ పక్షులను చూడాలంటే డైరెక్ట్గా మీరు జూకే రావాలి. ఎందుకంటే ఇవి బాగా చిన్నగా ఉంటాయి కదా, ఎంత జూమ్ చేసినా సరిగ్గా కనపడవు. చూడండి లవ్ బర్డ్స్ ఎలా ఆడుకుంటున్నాయో. ఒక్కొక్క పక్షి ఒక్కొక్క కలర్లో ఉంటుంది. వైట్ టైగర్ దగ్గరికి అయితే వచ్చాం. లేచింది చూడండి వైట్ టైగర్. ఈ జూలో వైట్ టైగర్స్ కానీ టైగర్స్ కానీ అది శివంగులు కానీ ఇవన్నీ రెండు రెండు ఉంటాయి. ఒకటి బయట సందర్శకుల కోసం బయట తిరుగుతుంటే ఓ దాన్ని లోపల ఉంచేస్తారు. సో దానికి ఫుడ్ పెట్టిన తర్వాత రెండో దాన్ని బయటకు వదులుతారు. రెండింటిని ఒకేసారి వదలరు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఫస్ట్ది. ఇది వెళ్ళిన తర్వాత రెండోది వస్తుంది. చూడండి, ఇది రెండోది. దానికి దీనికి చూడండి ఎంత వేరియేషన్ ఉందో. అది గదిలోకి వెళ్ళిన తర్వాత దీన్ని బయట తీస్తారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది వాలు. ఈ వాలు అవతల సందర్శకులు వచ్చి నుంచి ఉంటారు. పులి వచ్చి అవతల పక్క ఉండిద్ది. సో చూస్తున్నారు కదా, ఈ వాలు దాటి రాదు కాబట్టి పులిని మనం ఎంత దగ్గరగా చూస్తున్నాం. చూడండి పులి ఎంత క్లియర్గా కనబడుతుందో, గోడ నాకేస్తుంది. సో ఇప్పుడు మనం దాని పక్కన ఉన్న పులి దగ్గరికి వెళ్దాం. ఇది బెంగాల్ టైగర్. చూస్తున్నారు కదా బెంగాల్ టైగర్. ఈ జూలో ఈ టైగర్స్ కూడా రెండు ఉంటాయి. ఒకటి లోపల ఉంటే ఒకటి ఇలా సందర్శకుల దగ్గర ఉండిద్ది. సో ఇది వన్ అవర్ ఇలా తిరిగి లోపలికి వెళ్ళిపోద్ది. లోపలికి వెళ్ళిన తర్వాత దీనికి ఫుడ్ పెడతారు. ఆ వన్ అవర్ తర్వాత లోపల ఉన్న పులి బయటకు వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా ఎంత దగ్గరగా చూస్తున్నారో పులిని. ఈ జూలో వీటిని సంరక్షించే వాళ్ళు చాలా అంటే చాలా గ్రేట్ అనమాట. ఎందుకంటే వాళ్ళు ఏ చిన్న తప్పు చేసినా సరే వాళ్ళ మీద ఈ జంతువులు అటాక్ చేస్తాయి. సో ఇప్పుడు మనం చిరుత దగ్గరికి అయితే వచ్చాం. మంచి ఆకలి మీద ఉన్నట్టుంది, గట్టిగా అరిచేస్తుంది. ఇవి కూడా రెండు ఉంటాయి. ఇప్పుడు ఒకటి బయట ఉంది కదా, ఒకటి లోపల ఉంది. ఇది లోపలికి వెళ్ళిన తర్వాత అది బయటకు వస్తుంది. చూడండి, జూమ్ చేస్తున్నాను కదా, ఇక్కడ చిరుత వాటర్ తాగుతుంది.
వాటర్ తాగి బయటకు వచ్చేసింది. ఈరోజు మంగళవారం అవటం వల్ల స్కూల్ నుండి పిల్లల్ని కూడా తీసుకొచ్చారు. చూడండి, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మంగళవారం అని ఎందుకన్నానంటే ఈ జూలో మంగళవారం నుండి మళ్ళీ ఆదివారం వరకు మాత్రమే ఈ zoo రన్నింగ్లో ఉంది. ప్రతి సోమవారం ఈ జూకి సెలవు. చూస్తున్నారు కదా, ఇది చింపాంజీ. ఇది చాలా ప్రమాదకరమైనది, ఎప్పుడైనా బయటకు వచ్చేయచ్చు. అందువల్ల దీని చుట్టూ కరెంట్ లైన్ అయితే లాగారు. ఇప్పుడు మనం కోతులు వైపు వెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఇవి కోతులు ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి, మామూలు కోతులు. సో నెక్స్ట్ మనం కొంచెం ముందుకెళ్తే మనకి వేరే జంతువులు అయితే కనబడతాయి. మనం నెక్స్ట్ ముందుకెళ్దాం. కోతులది ఇక్కడతో ఆపేద్దాం, ఎందుకంటే చాలా రకాలు ఉన్నాయి కానీ అన్నీ ఒకటే కాబట్టి మనం చూడని దానికోసం వెళ్దాం. ఇలాగే మనం దారిలో కొంచెం ముందుకెళ్తే, తర్వాత కొంచెం ముందుకెళ్తే ఏనుగు చూస్తున్నారు కదా, ఈ ఏనుగు ఈ ఏనుగుని కానీ ఇక్కడ ఈ జూలో ఉన్న జంతువులను కానీ అడాప్ట్ చేసుకోవచ్చు. అంటే దానికి అయ్యే ఫుడ్ ఖర్చు కానీ దాని మంచి చెడులు అన్నీ అడాప్ట్ చేసుకునే వాళ్ళు చూసుకుంటారు. అలాగే ఈ ఏనుగును కూడా ఒక ఆమె సంవత్సరం క్రితం అడాప్ట్ చేసుకుందంట. నెక్స్ట్ మనం ఖడ్గమృగం దగ్గరికి అయితే వెళ్దాం. చూస్తున్నారు కదా, ఖడ్గమృగం ఇది చూడండి ఎలా ఉందో. ఈ ఖడ్గమృగం ఉన్న ప్లేస్లో చాలా కొంగలు అయితే ఉన్నాయి. ఈ ఖడ్గమృగం నైంటీ పర్సెంట్ నీళ్ళలోనే ఉండిద్ది. ఏదో మనం వీడియో తీసుకుంటాం కదా అని జాలితో బయటకు వచ్చినట్టుంది. చూడండి, చాలా అంటే చాలా మామూలుగా లేదు కదా. కానీ ఏదైనా కానీ లైవ్ ఎక్స్పీరియన్స్ చేస్తే దాని థ్రిల్ వేరు ఉండిద్ది. మీరు ఒకవేళ vizag దగ్గరలో ఉంటే ఆలస్యం చేయకుండా ఈ zoo park వచ్చేయండి. మొత్తం అన్ని జంతువులు కనబడతాయి. దాంతోపాటు కొంచెం జాగ్రత్తగా కూడా ఉండండి, ఎందుకంటే ఇవి ప్రమాదకరమైనవి కదా. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది కదా దగ్గర నుండి చూస్తాం. లైవ్ ఎక్స్పీరియన్స్ అయితే సూపర్ ఉండేది మీకు. సో ఈ వీడియో చూసిన తర్వాత మీరు లోకల్ ఉంటే వెళ్ళిపోండి. నెక్స్ట్ మనం ఇక్కడ నుండి కొంచెం ముందుకెళ్తే జేబ్రాని అలాగే జిరాఫీని చూడొచ్చు. ఇప్పుడు మనం జేబ్రాని జిరాఫీని చూసే దారిలో వెళ్తుంటే ఇక్కడ డక్స్ కనబడతాయి, బాతులు. చూస్తున్నారు కదా, నల్ల బాతులు భలే ఉన్నాయి కదా. ఇప్పుడు ఇక్కడ నుండి కొంచెం ముందుకెళ్తే మనం జేబ్రాని, జిరాఫీని అలాగే అడవి దున్నల్ని అట్లనే చూడొచ్చంట. ఇక్కడ నుండి మనం అక్కడికి వెళ్ళాలంటే మధ్యలో వచ్చి కొంచెం గ్యాప్ అయితే తీసుకున్నాం. ఇప్పుడు దాకా చాలా నడిచాం. మనం మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలంటే సుమారు మూడు నాలుగు గంటల టైం పట్టిద్ది. నడుచుకుంటూ వెళ్తే సుమారు ఐదు కిలోమీటర్ల పైనే ఉంది. ఇలా కొంచెం ముందుకు వస్తే క్యాంటీన్ ఉండిద్ది. మళ్ళీ కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ నడక స్టార్ట్ చేయాలి. జిరాఫీ ఉంది. జిరాఫీ మాత్రం బయటకు వచ్చి ఉంది, ఎందుకంటే దానికి మేత బయట కట్టేశారు కాబట్టి అది తినడానికి బయటకు వచ్చింది కాబట్టి మనకి బాగా కనబడుతుంది. ఈ రెండు అయిన తర్వాత మనం కొంచెం ముందుకెళ్తే అక్కడ అడవి దున్నలు, జింకలు ఇలాంటివి ఉంటాయి. ఇక మనం బయటకు వెళ్ళిపోవటమే. ఇప్పుడు zoo మొత్తం ఎక్స్ప్లోర్ చేయటం అయితే అయిపోయింది. ఇప్పుడు ఆ రెండు కూడా చూసుకొని మనం బయటకు వెళ్ళిపోవాలి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ జింకలు, జింకలు కృష్ణ జింకలు దుప్పులు మొత్తం అన్ని కలిసి ఉన్నాయి. ఇవి అడవి ఎద్దులు. చూడండి, బాహుబలి ఎద్దులాగా ఉంది. చూస్తున్నారు కదా, బాహుబలి ఎద్దులాగా ఉంది కదా. ఇవి అడవి ఎద్దులు. ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇక్కడ చాలా రకాల జింకలన్నీ ఒకే దగ్గర కలిసి ఉన్నాయి. చూడండి, అన్ని రకాల జింకలు ఇక్కడే ఉన్నాయి. ఇవి చూసుకొని ఇంకొంచెం ముందుకెళ్తే మనకి మెయిన్ గేట్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మొత్తం ఎక్స్ప్లోర్ చేయడం అయితే అయిపోయింది. ఈ దారిలో మనం కొంచెం ముందుకెళ్తే మనం మెయిన్ గేట్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. ఇలా కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ ముసలి కూడా ఉంది. చూసారు కదా vizag జూలో ఎన్ని యానిమల్స్ ఉన్నాయి అనేది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. vizag జూలో జరిగిన ఒక సంఘటన కూడా మీకు నేను ఈ వీడియోలో చూపించాను. అది ఎలా అనిపించిందో కూడా మీరు కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇప్పుడైతే మేము బయటకైతే వచ్చేసాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.